డే 11న ఇక అందరూ లేచి యాక్టివ్గా డ్యాన్స్ వేస్తారు. ఆ తర్వాత కిరాక్ సీత, నిఖిల్, సోనియా ముగ్గురు సోఫా పైన కూర్చుంటారు. ఇక సోనియా నిఖిల్కి తల నిమురుతూ ఉంటుంది. అంతలోనే నైనిక వస్తుంది. ఇక నిఖిల్, నువ్వు ఈ వారం వెళ్ళిపోతావు కదా, నిన్ను చాలా మిస్ అవుతాను అంటూ బాధపడుతుంది. ఏంటి ఈరోజు నిఖిల్ వెళ్ళిపోతాడని అనిపిస్తుందా నీకు అంటూ నవ్వుతూ ఉంటుంది. ఇక సోనియా అంటుంది, వెళ్ళిపోతే వెళ్ళిపోని, నాకు ఎలానో ఫుడ్ తినిపించడం లేదు, నిఖిల్ ఉన్నా ఇంకెందుకు వేస్టే అంటూ సోనియా మాట్లాడుతుంది. అవునా, నేను వెళ్ళిపోవడమే మీకు కావాలా అంటూ నిఖిల్ అంటూ ఉంటాడు. అంతలోనే విష్ణుప్రియ అయితే వస్తుంది. ఇక విష్ణు వచ్చి ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ అంటూ ఉంటుంది. ఇక సోనియా అంటుంది, ఏమైనా తిన్నావారా అని అడుగుతుంది ఎంతో ప్రేమగా. ఆ వాటర్ తాగుతున్నా అని సైడ్ కూర్చుంటుంది. ఇక కిరాక్ సీత అంటుంది, ఇక్కడ అసలు నాకు ఏం దొరకకపోయినా పర్లే, పప్పు అన్నం అన్నం దొరికితే చాలు, అలా తిని బతికేస్తాను అంటుంది. ఇక నైనిక అయితే, సోనియా మీరు మా చికెన్ ప్యాకెట్స్ని తినేశారు కదా, మా కడుపు మార్చేశారు అంటూ అంటుంటే పక్కనే కూర్చున్న మణికంఠ నవ్వుతూ ఉంటాడు. ప్రస్తుతం లైవ్ అయితే ఎంతో కూల్గా కొనసాగుతుంది.